హలో అండి, welcome to our channel. నేను మీ Siri. Time to time updates రావడం వల్ల మీరు చాలా హ్యాపీగా ఉన్నారు కదా. నేను కూడా ఇక మీదట అలాగే ప్రయత్నిస్తాను. ఎప్పుడన్నా ఇవ్వలేకపోతే మీకు కమ్యూనిటీలో ముందే పోస్ట్ పెడతాను, ఇలాగే ఇచ్చుకుందాం. మీకు కథ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? priysakhi sixty two కుందన బొమ్మ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పెళ్లి పీటలు బట్టలు మార్చుకోవడానికి వెళ్ళడం, ఆ తర్వాత తలుపు తట్టారు. ధరణి వెళ్ళి తలుపు తెరిచింది. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ స్పృహ తప్పించారు. తను అరుస్తున్నా నోరు నొక్కేసి తనని స్పృహ తప్పించి తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఇంకా మెల్లిగా ఆమెకి మొత్తం గుర్తొస్తుంటే ఆమె శరీరం సన్నగా వణికింది. ఆమెతో సహా లేచి కూర్చుని, don't be panic, ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నాం అని అన్నాడు సృజన్. ఏం మాట్లాడలేదు శ్రేష్ఠ. అతని నుండి గబుక్కున దూరం జరిగింది. ఆమె వైపు విచిత్రంగా చూశాడు సృజన్. ఎప్పుడూ లేనట్లు ఉంది ఆమె ప్రవర్తన. నేను నేను ఫ్రెష్ అయి వస్తాను అని అనగా, అక్కడ నీ బ్యాగ్ ఉంది, కావాల్సినవి ఉన్నాయి చూసుకో అన్నాడు సృజన్. ఆమె బ్యాగ్ నుంచి బట్టలు, బ్రష్ లాంటివి తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. ఆమె ఇంకా భయపడుతూ ఉందని సృజన్ అనుకున్నాడు. ట్యాప్ ఆన్ చేసి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడుస్తోంది శ్రేష్ఠ. రోహన్ తన పట్ల ప్రవర్తించిన తీరు గుర్తొస్తుంటే ఆమె శరీరం అంతా జిగుప్సగా అనిపిస్తోంది. వాష్రూమ్ తలుపు కొట్టాడు సృజన్. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడుపు ఆపేసి ట్యాప్ ఆపి హా అంది మెల్లిగా. నేను వెళ్ళి కాఫీ పట్టుకొస్తాను అని అన్నాడు సృజన్. తను లేకపోతే రాత్రిలా భయపడుతుందేమోనని చెప్పాడు సృజన్. సరే ఆమె చెప్పడంతో నిశ్చింతగా కిందకి వెళ్ళాడు సృజన్. ఈసారి గట్టిగా ఏడ్చేసింది శ్రేష్ఠ. ఆమె స్నానం చేసి బెడ్ చివరన కూర్చుంది. మెడలో ఉన్న మంగళసూత్రం చేతిలోకి తీసుకుంది. దానినే తదేకంగా చూస్తోంది శ్రేష్ఠ. ఆమె ముఖం ఎంతో దిగులుగా ఉంది. సృజన్ గది దగ్గరికి వచ్చి తలుపు కొట్టాడు. తల ఎత్తి చూసింది శ్రేష్ఠ. ఆమె ఏమీ మాట్లాడకపోవడంతో సృజన్ తలుపు తెరుచుకుని లోపలికొచ్చాడు. ఆమెకు ఒక కప్పిచ్చి తను తీసుకుని పక్కనే కూర్చున్నాడు. మౌనంగా అది అందుకొని మెల్లిగా తాగుతోంది.
ఖాళీగా ఉంటే అతడు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు ఆమె. అందుకే మరింత మౌనంగా ఉంటోంది. అసలు తన పక్కన సృజన్ లేనట్టు బిహేవ్ చేస్తోంది శ్రేష్ఠ. అతడు కాఫీ కప్ పక్కన పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. అదే అదనుగా జడ ముడిపెట్టుకుని గబగబా చున్నీ సరిచేసుకుని కప్స్ పట్టుకుని కిందకి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. శ్రేష్ఠతో అంతకుముందు జరిగిన విషయం ఎవరూ మాట్లాడలేదు. ఆమెతో మామూలుగా మాట్లాడారు అందరూ. ఆమె తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండడంతో శ్రేష్ఠకి చాలా చాలా తేలిగ్గా ఉంది. తండ్రి పక్కనే కూర్చుని భుజం మీద తలవాల్చింది శ్రేష్ఠ. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన సృజన్కి శ్రేష్ఠ ఆ గదిలో కనిపించలేదు. ఈలోపే వెళ్ళిపోయిందా అని అనుకుంటూ అతడు డ్రెస్అప్ అయ్యి కిందకి వెళ్ళాడు. ప్రసాద్ పక్కన కూర్చుని దిగులుగా కనిపించింది శ్రేష్ఠ. సృజన్ వెళ్ళి ఎదురుగా సోఫాలో కూర్చుని ఆమెనే గమనిస్తూ పేపర్ తిప్పేశాడు. పేపర్లో కనిపించిన న్యూస్ చూసి సృజన్ షాక్ అయ్యాడు. నిటారుగా కూర్చుని పేపర్ల మ్యాటర్ క్షుణ్ణంగా చదివాడు. సృజన్, ఇటు చూడ్రా. అప్పటికే ధనుంజయ్ ఫోన్లో వైరల్ అవుతున్న న్యూస్ చూపించాడు. నేను అదే చూస్తున్నాను డాడీ అన్నాడు సృజన్. ఎలా ఇదంతా ఎవరు చేసుంటారు అని అడిగాడు ధనుంజయ్. అదంతా ఎవరు చేశారో సృజన్కి కూడా అర్థం కాలేదు. రాత్రికి రాత్రి రోహన్ కంపెనీస్ అన్నీ మూతబడిపోయాయి. ఆ కంపెనీస్ మరలీ తెరవకుండా గవర్నమెంట్ సీజ్ చేసింది కూడా. రాత్రికి రాత్రి IT దాడులు, దాదాపు పన్నెండు గంటల వరకు ఏమీ జరగలేదు. తెల్లవారేసరికి ఇదంతా ఎలా అర్థం కాలేదు సృజన్కి. అదంతా గగన్ పని అని అక్కడున్న ఏ ఒక్కరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. రోహన్కి వివిధ వ్యాపారాలు ఉన్నాయి. ఒకవైపు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అయితే మరోవైపు వంట నూనెను సప్లై చేసే కంపెనీస్ ఉన్నాయి. అదంతా కల్తీ నూనె అని సీజ్ అయ్యాయి అని న్యూస్ వచ్చింది. ఈ న్యూస్ చూసి నా కడుపు నిండిపోయింది. అలాంటి వాడతను. మీరు అనుకుంటున్నట్టు అతనేం న్యాయంగా ఆయిల్ తయారు చేయించలేదు, అదంతా కల్తీ అన్నాడు ప్రసాద్ కచ్చగా. తన కూతురికి అన్యాయం చేయబోయిన రోహన్ అంటే పీకల వరకు కోపం ఉంది ఆయనకి. ఆ మేటర్ అక్కడితో ఆపేస్తూ వదిలేయమన్నట్టు చూశాడు సృజన్.
శ్రేష్ఠ ఇబ్బంది పడుతుందేమోనని అక్కడితో ఆపేశారు ఆయన కూడా. అప్పటికే టిఫిన్ సిద్ధమైతే పిలిచింది నిర్మల. నాకు ఆకలి కాలేదమ్మా, నేను రెస్ట్ తీసుకుంటాను అని శ్రేష్ఠ అంటుంటే, రాత్రి కూడా కళ్ళు తిరిగాయి నీకు, తినకుండా ఎలా? తిన్న తర్వాత నీకు నచ్చినంతసేపు రెస్ట్ తీసుకో అని కసిరి టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళింది నిర్మల. నిద్ర లేచిన దగ్గర నుంచి శ్రేష్ఠ బిహేవియర్ చాలా తేడాగా అనిపిస్తోంది సృజన్కి. ఎందుకంతలా అలా అయిపోతుంది? ఒకవేళ పెళ్ళి ఆగిపోయిందని గిల్టీ ఫీలింగ్తో ఏమైనా ఉందా? ఆలోచిస్తూనే తినడానికి కూర్చున్నాడు సృజన్. మరోవైపు మాలవిక నిలయంలో గగన్ అందరితో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పడంతో టిఫిన్లు అయిపోయాక అందరూ ప్రకాష్ వర్మ ఆఫీస్ రూమ్లో గేదరయ్యారు. విషయం ఏంటా అని అందరికీ క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. గగన్ ఏదైనా చేయాలి అనుకుంటే అంత తేలిగ్గా ఎవరికీ చెప్పడు. ఏదైనా క్లిష్టమైన పని అనుకుంటేనే తన తండ్రిని సంప్రదిస్తాడు. కానీ ఇప్పుడు అందరితో ఏదో చెప్పాలి అనడం లోపల ఆతృత పెరిగిపోయింది ప్రతి ఒక్కరికి. అది వీక్ష చేతని కూడా పిలవడం ఫ్యామిలీకి సంబంధించిన విషయం అనుకున్నారు అందరూ. నువ్వు ఏ మాత్రం ఎమోషనల్ అవ్వకూడదు ధరణితో చెప్పాడు గగన్. ఆమె అలాగా అన్నట్టు తల ఊపింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ ఎమోషనల్ అయ్యి ఫెయింట్ అయ్యావంటే ఊరుకొని చెప్తున్నా, అందుకే నిన్ను ముందే ప్రిపేర్ చేస్తున్నాను అన్నాడు గగన్. మెల్లిగా అంది ధరణి. గ్రాని ఎమోషనల్ అవుతుంది, మేబీ డాడీ కూడా, mom and each and every one అందరూ ఎమోషనల్ అవుతారు. నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి అన్నాడు గగన్. అప్పటికే ఆమెకు దుఃఖం ఉబికి వస్తోంది. అతడి భుజం దగ్గర ముఖం దాచుకుంది. అయినా నేనెందుకు బాధపడాలి? నేను బాధపడను, వీళ్ళంతా నా వాళ్ళు, ఇంకా సంతోషపడాలి నేను, అంతేకాని బాధపడి ఆయన్ని కూడా విసిగించకూడదు మనసులో అనుకుని తనకు తానే ధైర్యం చెప్పుకుంటోంది ధరణి. ధరణితో పాటు గదిలోకి అడుగుపెట్టి డోర్ క్లోజ్ చేసి తల్లికి నాన్నమ్మకి మధ్యలో కూర్చున్నాడు గగన్. గగన్, ఎనీథింగ్ సీరియస్ అని అడిగాడు ప్రకాష్.
నో డాడ్, ఓ గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలనిపించి పిలిచాను అన్నాడు గగన్. గుడ్ న్యూస్ ఏంటో అర్థం కాలేదు ఎవరికి. ఒకవేళ ధరణికి అలా జరగకపోయి ఉంటే అలాంటి గుడ్ న్యూస్ అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమై ఉంటుంది? ఎవరు ఆలోచించినా ఎవరికీ తట్టలేదు. అన్నయ్య ఏంటది, త్వరగా చెప్పు తొందర చేశాడు చేతన్. అందరికీ దూరంగా తలుపుకి ఆనుకుని చేతిలో ఉన్న చున్నీని నలిపేస్తోంది ధరణి. ఆమెకు చెప్పలేనంత ఉద్వేగం కలుగుతోంది. విచిత్రమైన భావనతో స్తబ్దుగా అయిపోయింది. ధరణి దూరంగా ఉండడం గమనించి గగన్ లేచి వెళ్ళి డోర్ దగ్గరికి వెళ్ళాడు. తల ఎత్తి అతడి వైపు చూసింది ధరణి. ఆమె బెరుకు చూపులు చూసి తీవ్రమైన నిట్టూర్పు వదిలాడు. అందరి చూపులు వాళ్ళ వైపే ఉన్నాయి. ధరణిని వెనక నుంచి ఆమె భుజాలు పట్టుకుని ముందుకు నడిపించాడు గగన్. ఆమె కళ్ళైనా ఎత్తకుండా నేల చూపులు చూస్తూ బామ్మ ముందు నిలబడింది. గ్రానీ, గగన్ పిలుపు చాలా మృదువుగా ఉంది. అందరూ అయోమయం, ఆశ్చర్యం, ఆతృత కలగలిపి చూస్తున్నారు అతని వైపు. గ్రానీ, మహి అత్తయ్య గురించి ఏడుస్తూ ఉంటావు కదా, అత్తయ్యని తీసుకురాకపోయినా వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చాను అంటున్న గగన్ మాటలు అర్థం కాలేదు ఏ ఒక్కరికి. మహి అత్తయ్య ఎవరు? వీక్ష చేతన్ అయోమయంగా చూస్తున్నారు. ప్రకాష్ చివ్వున తల ఎత్తి గగన్ వైపు చూశాడు. అతని ముఖంలో ఆశ్చర్యం నిండుగా ఉంది. మాలవిక అయితే మాటలు రానట్టే చూస్తోంది. గగన్, నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని ఎప్పుడు ధీమాగా హుందాగా ఉండే ప్రకాష్ స్వరం తడబడింది. అవును డాడ్, మహి అత్తయ్యకి డాటర్ ఉంది, ఇదిగో ధరణి వైపు కళ్ళు తిప్పి చూపించాడు గగన్. ధరణి కళ్ళ నిండా నీళ్లతో అలాగే నిలబడి నేల చూపులు చూస్తోంది. అందరి ముఖాల్లో కనబడే ఆశ్చర్యం, సానుభూతి అలాంటివి ఏమైనా చూస్తే ఆమె ఖచ్చితంగా ఏడుస్తుంది. అందుకే ఎవరిని చూడకుండా నిశ్చలంగా నిలబడి ఉంది. అప్పటి వరకు సోఫాలో కూర్చుని ఉన్న బామ్మ ఒక్కసారిగా పైకి లేచి నిలబడింది. గగన్ చేతిని పట్టుకుని, కన్నా కన్నా, నువ్వు నువ్వు చెప్పేది నిజమా? ఆశ్చర్యమానందం తాలూకా వణుకుతున్న గొంతుతో అడుగుతోంది బామ్మ. అవును granny, she is your granddaughter అంటూ ధరణిని బామ్మ వైపుకు తిప్పాడు గగన్. అందరి చూపులు ధరణి మీదకి షిఫ్ట్ అయ్యాయి. గగన్ ఇచ్చిన క్లారిటీతో అందరికీ విషయం ఏంటో క్లియర్గా అర్థమైంది.
ఎవరికి వాళ్ళలో ఆశ్చర్యం, అంతలోనే ఎలా అనే ప్రశ్న. ధరణిని సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్నారు ప్రకాష్, బామ్మ మాలవిక. గగన్ అన్న గ్రాండ్ డాటర్ అనే మాట వినగానే విషయం సూచాయిగా అర్థమవుతున్న క్లారిటీ లేదు వీక్షకి చేతన్కి. పెద్దవాళ్ల ముందు ఏమీ అడగలేక మౌనంగా చూస్తున్నారు. వెనుక నుంచి ధరణి గడ్డం పట్టి తలపైకెత్తాడు గగన్. ధరణి కళ్ళ నిండా ఉన్న నీళ్ల వల్లేమో అందరూ మసకగా కనబడుతున్నారు. కన్నా, ధరణి ధరణి మహేశ్వరి కూతురా? ముందుగా తేరుకున్న మాలవిక అడిగింది. ఎస్ మామ్ అన్నాడు గగన్. వెంటనే ధరణిని హత్తుకుంది బామ్మ. ఆవిడకి మాటలు రావట్లేదు. ఆమె కూతురు ఎన్నో ఏళ్ల క్రితం చనిపోయింది. ఆమె బాధపడిన రోజంటూ లేదు. ఇప్పుడు ఆమె కూతురు రక్తం తన కళ్ళ ముందు మెదులుతుంటే సంతోషం ఊపిరాడట్లేదు బామ్మకి. Granny, what is this, control అంటూ అతని నాన్నమ్మ భుజం చుట్టూ చెయ్యి వేసి సర్ది చెప్తున్నాడు గగన్. మాలవిక ప్రకాష్ల పరిస్థితి ఆమె పరిస్థితికి భిన్నంగా ఏం లేదు. ముగ్గురు ధరణిని చుట్టుముట్టేసి ప్రేమను కురిపించేశారు. మెల్లిగా అక్కడి నుంచి సైడ్ అయ్యాడు గగన్. అలాంటి సెంటిమెంట్ సీన్స్ అంటే అతడికి చాలా భయం. నువ్వు మారవు అనుకుంటూ గగన్ని చూసింది వీక్ష. నువ్వేం తక్కువ కాదులే, వీక్ష మనసులో మాటలు అర్థమైనట్టు అనుకున్నాడు చేతన్. చేతన్ వైపు ఉరిమి చూసింది వీక్ష. పైకే అనేసానా, వెర్రి నవ్వు ఒకటి నవ్వాడు చేతన్. అతడిని పట్టించుకోకుండా ముఖం తిప్పి ధరణి వైపు చూస్తోంది వీక్ష. ధరణి కూడా తన రిలేటివ్స్, రక్త సంబంధం అనుకోగానే వీక్షకి చాలా చాలా సంతోషంగా అనిపించింది. ధరణిని చూస్తున్నాడు ప్రకాష్. తన చెల్లి కూతురు అనుకుని ధరణి తల నిమిరి ఆమె తలని ఛాతీకి ఆనించుకున్నాడు. ధరణికి సంతోషంతో కన్నీళ్లు కాస్తంత ఎక్కువే వస్తున్నాయి. రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని వాళ్ళనే చూస్తూ దూరంగా కూర్చున్నాడు గగన్. విషయం తెలియగానే తనకి సంతోషమేసింది. చిన్నగా నవ్వుకున్నాడు గగన్. అసలు నువ్వు సత్యనారాయణ దగ్గర ఎలా పెరిగావు అని ధరణిని చూస్తూ అడిగాడు ప్రకాష్. తనకేం తెలీదు అన్నట్టు తల ఊపింది ధరణి. ఎలాగైతేనేం క్షేమంగా ఉంది, అది చాలు అంది బామ్మ ధరణి తల చుట్టూ మటికలు విరిచి. ప్రకాష్ గగన్ వైపు చూసి కాస్త దగ్గరికి వెళ్ళి, ఎలా తెలిసింది గగన్ అన్నాడు కొడుకు భుజం మీద ఆప్యాయంగా చెయ్యి వేసి. అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం డాడీ అని గగన్ చెప్పడంతో ఇంకేం మాట్లాడలేదు ప్రకాష్.
మీతో చాలా చెప్పాలి డాడీ, కానీ ఇప్పుడు కాదు అన్నాడు గగన్. ప్రకాష్ తల ఊపాడు. తండ్రి కళ్ళలో సంతృప్తి చూసి గగన్ మనసుకి హాయిగా అనిపించింది. అతను తల్లిదండ్రుల కోసం ఏమైనా చేయగలడు. ప్రకాష్, గగన్ ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయారు. వెంటనే ధరణి దగ్గరికి వెళ్ళి హత్తుకుని నవ్వింది వీక్ష. ధరణి కూడా చిన్నగా నవ్వింది. బామ్మ పక్కన చేరింది వీక్ష. ధరణి వీక్షని చెరో పక్కన కూర్చోబెట్టుకుంది బామ్మ. అమ్మమ్మ, అసలేంటిదంతా? ధరణి నీకు గ్రాండ్ డాటర్ అంటే ఎలా? ఆశ్చర్యంగా అడిగింది వీక్ష. వీళ్ళమ్మ మహేశ్వరి, నా పెద్ద కూతురు అని చెప్తుంటే బామ్మ మనసు భారమైపోయింది. ఏంటి? అటు వీక్ష ఇటు చేతన్ ఇద్దరూ షాక్ అయ్యారు. గబా గబా ముందుకు వచ్చాడు చేతన్. ఏంటి గ్రాని నువ్వనేది అని అడిగాడు అతడు చాలా చాలా ఆశ్చర్యంగా. బామ్మ మాట్లాడలేదు. ధరణి చేతిని తీసుకుని ఆలోచిస్తోంది. మీ డాడీ, మీ పెదనాన్న తర్వాత మహేశ్వరి, ఆ తర్వాత రాజేశ్వరి అంది మాలవిక. అంటే అమ్మ రాజేశ్వరి, పెద్దమ్మ మహేశ్వరి అవునా అన్నట్టు చూసింది వీక్ష. నిజమే అన్నట్టుగా తల ఊపింది మాలవిక. మరి మాకు ఎప్పుడూ చెప్పలేదు ఎందుకు అని అడిగింది వీక్ష. మాట్లాడలేదు మాలవిక. సరే సరే, ఇక పనులు చూసుకోండి మీరు వెళ్ళి అని అంది మాలవిక. ధరణి నా కజిన్, I'm so happy అంది వీక్ష. ధరణి మరోసారి చిన్నగా నవ్వింది. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, వదిన మన ఇంటి అమ్మాయి కావడం, తన సంతోషాన్ని వ్యక్తపరిచాడు చేతన్. అత్తా, నాకు కొంచెం బయట పనుంది, వెళ్ళొస్తా అంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేసింది వీక్ష. ఆమె వెంటనే మెల్లిగా బయటికి అడుగులు వేశాడు చేతన్. ధరణి, బామ్మ పిలుపుకి తల తిప్పి చూసింది ధరణి. ఏంటమ్మమ్మా? ఆమె గొంతు మృదువుగా ఉంది. నీకు ఇదంతా ఎప్పుడు తెలుసు అని అడిగింది బామ్మ. మేము ఈ ఇంటికి వచ్చే ముందు, మెల్లిగా అంది ధరణి. ధరణి మాటలకి బామ్మ నవ్వింది. నీకు తెలుసా మాలా, వచ్చిన కొత్తల్లో బామ్మగారు బామ్మగారు అని పిలిచి భయం భయంగా దూరంగా ఉండే ధరణి సడన్గా అమ్మమ్మ అంటూ నాతో కలివిడిగా మాట్లాడుతుంటే నాకు అర్థం కాలేదు అంది బామ్మ.
అంటే బామ్మ ఆయన చెప్తానన్నారు, ఆయన చెప్పే వరకు నేను ఎదురు చూస్తున్నాను అంటూ తడబడుతూ ఇద్దరి వైపు చూసింది ధరణి. భర్త అడుగు జాడల్లో నడిచే భార్య అంది బామ్మ. అది కాదమ్మమ్మ, నేను ఎవరు అని తెలిస్తే కొత్తగా వచ్చేదేముంది? అప్పటికే మీరు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. కొత్తగా నేను ఎవరో తెలిసినా తెలియకపోయినా మీ ప్రేమలో మార్పు ఏమీ ఉండదని నాకు తెలుసు అంది ధరణి. ధరణి తల మీద ముద్దు పెట్టుకుంది బామ్మ. కాసేపు రెస్ట్ తీసుకోమని పంపింది మాలవిక. బామ్మ వెళ్ళిపోయింది. ధరణి కోడలి చేతిని పట్టుకుని, నాకు తెలుసు గగన్ నిన్ను ఇంటికి తీసుకొస్తాడని అని మాలవిక అంటుంటే ఆశ్చర్యంగా చూసింది ధరణి. అంటే అత్తయ్య మీకు ముందే తెలుసా? ధరణి ఆశ్చర్యంగా అడిగింది. ఎందుకంటే తను ఒకటి ఉన్నట్టు బామ్మకే తెలియదు, ఇంకా మాలవికకి ఎలా తెలుసు? అర్థం కాలేదు ధరణికి. నువ్వున్నావని తెలుసు కానీ మా వారు చెల్లెల కూతురు ధరణి అని నాకేమాత్రం తెలియదు అని మాలవిక సన్నగా నవ్వింది. ధరణి, ఈరోజు సండే కదా, గగన్ ఇంట్లోనే ఉంటాడు. ఇప్పటికో నాతో చాలా టైం స్పెండ్ చేసా, వెళ్ళు అంది మాలవిక. వెంటనే మాలవికని హత్తుకుంది ధరణి. ధరణి భుజం చిన్నగా తట్టి దగ్గరికి తీసుకుంది మాలవిక. ధరణి అక్కడి నుండి లేచి బయటికి వచ్చింది. గగన్, ప్రకాష్ మాట్లాడుకుంటూ ఇంట్లోకి వస్తున్నారు. మౌనంగా చూస్తోంది అతడినే. ప్రకాష్తో మాట్లాడుతూ మాట్లాడుతూ అప్రయత్నంగా తల తిప్పి చూశాడు. ఆమె తననే చూస్తూ కనిపించడంతో ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేశాడు గగన్. తల అడ్డంగా ఊపి చిన్నగా నవ్వింది. వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడి నుంచి మెల్లిగా గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. బెడ్ మీద వాలిపోయింది ధరణి. ఆమె మనసంతా నిర్మలాకాశంలా ఉంది. తన ఫోన్ తీసుకుని తన తల్లి ఫోటో చూసింది. ఆ ఫోటోని తదేకంగా చూస్తూ తడిమింది. తన పుట్టుక ఎలాంటిది సందేహం వచ్చింది ధరణికి. తన ఆలోచనకే తనకే అసహ్యమేసింది. ఎలా పుడితేనే తనే లోకంగా బ్రతికే తల్లిదండ్రులు ఉన్నారు, సత్యనారాయణ, సుమతి. గౌరవంగా అభిమానించే అత్తమామలు కుటుంబం, ప్రాణంలా చూసుకునే భర్త, తనని అత్యంత అపురూపంగా చూసుకునే స్నేహితుడు. వీళ్ళు చాలరా తనకి? టైం చూసింది ధరణి. శ్రేష్ఠ ఎలా ఉందో కనుక్కోవడానికి కాల్ చేసింది.
టిఫిన్ చేశాక కూడా తల్లి పక్కనే కూర్చుంది శ్రేష్ఠ. సృజన్ గదిలోకి వెళ్ళిపోయాడు. శ్రేష్ఠ ఇంకా భయపడుతోంది, అందుకే వాళ్ళ అమ్మ దగ్గర ఉంటుంది అనుకుని తన అనుమానాల్ని వదిలేశాడు సృజన్. సృజన్ ఫోన్ మోగింది. సృజన్ ధరణి గొంతు వినిపించింది. దరు అన్నాడు మెల్లిగా. నీకు గాయాలు పెయిన్ తగ్గిందా? శ్రేష్ఠ ఎలా ఉంది అని అడిగింది ఆదుర్దా పడుతూ ధరణి. అంతా ఓకే, నువ్వు వర్రీ అవ్వకు, నువ్వు ఓకే కదా అని అడిగాడు సృజన్. నేను బాగానే ఉన్నాను, కానీ నీతో ఒక విషయం చెప్పాలి అన్నది ధరణి సంశయిస్తూనే. ఏంటా విషయం? సృజన్ చాలా మామూలుగా అన్నాడు. శ్రేష్ఠని కిడ్నాప్ చేసింది రోహన్ అని తెలుసు కదా నీకు అని అడిగింది ధరణి. హా అన్నాడు సృజన్. రాత్రి ఏం జరిగిందో తెలుసా నీకు? నీ దగ్గర నుంచి మేము ఇంటికి రాలేదా? సరాసరి రోహన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళ్ళే వరకు నాకు కూడా తెలియదు అంటూ ఏమి జరిగిందో పొల్లుపోకుండా సృజన్కి చెప్పింది ధరణి. గగన్ తన వైపు స్టాండ్ తీసుకుంటాడని తెలియని సృజన్ చకితుడైపోయాడు. దరు నమ్మలేనట్టు పిలిచాడు. అవును, నువ్వు కాసేపట్లో శ్రేష్ఠని కనుక్కోలేకపోయినట్లయితే ఆయన నీతో చెప్పేవారు. ఆలోపు నువ్వు కనిపెట్టేశావు. అంతేకాదు, ఎవరికీ తెలియకుండా రోహన్ని ఏదో చేశారు ఆయన. అది వెంటనే నాకు తెలియదు, కానీ ఆయన పియ్యతో మాట్లాడుతుంటే విన్నాను నేను. కానీ ఆ విషయాలు నేనేమీ అడగలేదు అని ధరణి చెప్పే ఒక్కొక్క మాటకి విపరీతమైన ఆశ్చర్యం కలుగుతోంది సృజన్కి. ఇదంతా నీకు చెప్పేదాన్ని కాదు, కానీ నా మనసులో దాగట్లేదు. అయినా నీకు సహాయం చేయలేదని చాలా బాధపడ్డాను. కానీ ఆయన లోపల ఏముందో నాకు తెలియదుగా. ఏం చేస్తారో అడిగే ధైర్యం లేక ఊరుకున్నాను. రోహన్ జోలికి వెళ్ళొద్దంటే వింటారా? మన జోలికి రాకుండా చేయండి. ఇలా అయితే ఎలా? నాకైతే తలుచుకుంటే ఒకసారి భయంతో వణుకు వస్తుంది. ఎవరికి ఏ ప్రమాదం తలపెడతారో అని భయంగా ఉంది అంది ధరణి. దరు, ఇప్పటి వరకు ఎక్కడో ఉన్న బంధం నన్ను ఆపేసింది. కానీ శ్రేష్ఠను తీసుకెళ్లి పెద్ద తప్పు చేశాడు. ఇక నేను ఏది ఆలోచించను. నువ్వు నిశ్చింతగా ఉండు. ఇప్పుడు చెప్తున్నాను విను. తాతయ్య నీకోసం రాస్తున్న ఆస్తి నీకే దక్కుతుంది. దాన్ని నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లోనూ అది రోహన్కి దక్కనివ్వను అని అన్నాడు సృజన్. సృజన్ ముఖం ఒక్కసారిగా ఎర్రబడింది. అతని పిడికిలి బిగుసుకుంది. ధరణి కంగారు పడింది. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.